Hello guys, welcome back to Samala's Kitchen. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి Tomato menthi kura. ఈ కర్రీ రైస్లోకి చపాతీలోకి సూపర్ కాంబినేషన్. సో చాలా టేస్టీగా అలానే మంచి కన్సిస్టెన్సీతో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో దానికోసం ఇక్కడ ఒక ప్యాన్ పెట్టేసి ఫోర్ టు ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. అలానే ఒక మీడియం సైజ్ ఆనియన్, టూ పచ్చిమిర్చి, టమాటోస్ని రెడీగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, అలానే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిస్ని కూడా వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. అలానే Menthi kura కూడా మనం కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి one teaspoon salt, half teaspoon పసుపు, అలానే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలిపేయాలి. ఇది ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వగానే మనం మెంతి కూరను కూడా యాడ్ చేసి దీన్ని ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. సో ఈ Menthi kura ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. ఒక లిడ్ క్లోజ్ చేసేసి ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, బాగా మగ్గిపోయింది. సో ఇప్పుడు ఒకసారి అంతా బాగా మిక్స్ చేసి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని వేసేయడమే. ఇక్కడ six to seven medium size టొమాటోస్ని తీసుకున్నాను. సో టొమాటోస్ని కూడా వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో టొమాటోస్ మంచిగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఒక ten to fifteen minutes time అయితే పడుతుంది. సో మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ మీకు చూపిస్తున్నాను, ఆల్మోస్ట్ మనకి మగ్గిపోయింది. సో ఇప్పుడు one and half teaspoon కారం, అలానే వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ కొబ్బరి పొడిని కూడా వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా వేసి మరొక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. సో చివరిగా కొత్తిమీరను కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేయాలి. అంతే అండి, ఆల్మోస్ట్ అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసాము. సో కొత్తిమీరను కూడా వేసేసి ఒక టూ మినిట్స్ మనకి మగ్గించుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. సో చూస్తున్నారు కదా, గ్యాస్ ఆఫ్ చేసేసి చూపిస్తున్నాను. సో మంచి కన్సిస్టెన్సీతో అలానే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒక్కసారైనా ఇక్కడ చూపించిన ప్రాసెస్లో ట్రై చేయండి. సో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ please do like, share and subscribe to my channel. Thank you.